హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? So guys, first of all నేను మీకు కొ- కొద్దిగా విషయాలు షేర్ చేద్దామని చెప్పి వీడియో చేస్తా ఉన్నా. సో ఫస్ట్ వచ్చి మీ అందరికీ నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఎందుకంటే మన ఛానల్ ఒక వన్ మంత్ ముందర థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయింది. First achievement my channel. Okay, ఒక ఫస్ట్ చెప్పుకోవడానికి ఏంది ఛానల్ కంటే ఒక landmark thousand thousand subscribers cross అయింది. సో చాలా చాలా thanks. And ఇంకోటి మీకు కొన్ని షేర్ చేయాలి. నేను టూ థౌజండ్ ట్వంటీ వన్ జనవరి సెకండ్న నేను ఛానల్ క్రియేట్ చేసింది. దాదాపుగా త్రీ ఇయర్స్ అవుతూ ఉంది. ఈ త్రీ ఇయర్స్లో నేను స్టార్టింగ్ మొదట వీడియో నుంచి ఇప్పటి వరకు నేను రెగ్యులర్గా అయితే వీడియోస్ అనేది పోస్ట్ చేయట్లేదు, అప్లోడ్ చేయట్లేదు. సో అవి షార్ట్స్ అయినా కానీ లెంత్ వీడియోలు అయినా కానీ, ఎందుకంటే నేను ఖాళీగా అయితే ఉండట్లా. నాకు ఒక వర్క్ ఉంది, నాకు కొన్ని అనే బాధ్యతలు ఉన్నాయి. నేను నా పని చూసుకుంటా యూట్యూబ్లో ఎప్పుడైతే టైం దొరుకుతుందో అప్పుడు వీడియోస్ పెట్టుకుంటా వెళ్తున్నా. ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి ఫస్ట్ చేసింది ఏంటంటే, మన ఛానళ్ళకి ఒక పది రోజుల ముందర మొత్తం లైఫ్ టైం అవర్స్, అంటే లైఫ్ టైం అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన నుంచి ఇప్పటి వరకు ఇప్పటి వరకు సుమారుగా ఐదు వేల గంటలకు క్రాస్ చేసాం. ఫైవ్ థౌజండ్ వాచ్ టైం అవర్స్ని మనం క్రాస్ అయ్యాం. పది రోజుల ముందర నాకు స్టూడియోకి వెళ్ళి చెక్ చేస్తే మీకు డిస్ప్లే చేస్తాను చూడండి సైట్న. సో ఈ పది రోజుల్లో మళ్ళీ వన్ థర్టీ ఫైవ్ అవర్స్ మళ్ళీ మనకి వాచ్ అవర్స్ వచ్చింది. సో ఈ వాచ్ అవర్స్ ఎందుకు చెప్తా ఉన్నానంటే మీకు టైటిల్లోనే అర్థమై ఉంటుంది. ఈ వాచ్ అవర్స్ చాలా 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 ఇంపార్టెంట్ యూట్యూబర్స్కి. ఎందుకు చెప్తాను చూడండి. ఎగ్జాంపుల్, యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ స్టార్ట్ ఎందుకు చేస్తారంటే ఒకరు ఒక ప్రేమ కోసం. యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది మామూలు విషయం కాదు, గుర్తించిన వాడిని కూడా గుర్తిస్తుంది యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది. యూట్యూబ్ ఛానల్లో ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా, స్టార్టింగ్ ఇన్వెస్ట్ చేయకుండా మనం యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఒక పేదవాడుగా ఏదో కొన్ని వాడి ఇంట్లో వ్లాగ్స్ కానివ్వండి, లేదా వాళ్ళకి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే, ఒకటి అతన్ని ఇప్పుడు నన్నే అనుకోండి ఎగ్జాంపుల్, ప్రీవియస్ నేను యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు త్రీ ఇయర్స్ ముందు స్టార్ట్ చేశా. అప్పటికి ఇప్పటికి ఏంది తేడా అంటే, మా ఊర్లో కొందరికి నేను తెలుసు, కొందరికి తెలియపోవచ్చు. ఓకేనా? ఎవరైనా అంతే. అండ్ ప్రతి ఒక్కరూ నా వీడియోస్ ఒకరు కాకపోయినా ఒకరి నుంచి ఒకరికన్నా వెళ్తుంది. ఊరు అంటే ఊర్లోటి విలేజ్, మా విలేజ్లోటి వచ్చి కొన్ని వీడియోస్ పెట్టా. దాని నుంచి పలానా వ్యక్తి, పలానా అబ్బాయ, అబ్బాయి పేరు ఇది అని చెప్పి గుర్తుపడతారు నన్ను. ఎందుకంటే ఈ యూట్యూబ్ వల్ల ఒక ఊర్లో ఉన్న పెద్దోళ్ళకి కానివ్వండి, పిల్లలకి కానివ్వండి, కొందరికి తెలిసి ఉండదు నేను. దాని ద్వారా ఈ యూట్యూబ్ ద్వారా కొందరికి ఇంకా బాగా తెలిసే విధంగా కొద్దిగా రీచ్ అయ్యా మా విలేజ్లో. ఓకేనా? ఇంకొకటి, యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేస్తారంటే, ఒకటి ప్రేమ కోసం. ప్రేమ అంటే ఒక పది మంది గుర్తించాలి, మనం ఏదో ఒకటి అచీవ్ చేయాలి అని చెప్పిన వాళ్ళకి ఒక ప్లాట్ఫారంకి వచ్చి, యూట్యూబ్ ప్లాట్ఫారంకి వాళ్ళు వచ్చి ఇట్లా చేస్తారు. ఒకటి బిజినెస్కి చేస్తారు, ఒకరు వచ్చి పాపులేషన్ కోసం చేస్తారు, ఇంకొకరు వచ్చి నాకు నానేం లేను టైంపాస్గా వీడియోలు చేసుకుంటాను అని చెప్పి అట్లా చేస్తారు. ఫైనల్గా యూట్యూబ్ మనం అంత కష్టపడిన దానికి ఫలితం ఉంటుంది కదా, ఫలితం రూపంలో మనకి రెవెన్యూ కూడా వస్తుంది మన వీడియోస్ మీద. నాను నేను వచ్చి ఆ రెవెన్యూ గురించి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా, అంటే చెప్తాను. సో ఈ ఈ వీడియో చేసే కారణం వచ్చి, ఎగ్జాంపుల్ నన్ను అనుకోండి, యూట్యూబ్ గురించి కాస్త కాస్త కొద్దిగా నాకైతే ఐడియా ఉంది. దానివల్ల యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అప్పుడప్పుడు వీడియోస్ పెడతా ఉంటా. నేనైతే ఫుల్ ఫుల్ టైం యూట్యూబర్ని కాదు. ఇంకొకటి, లాస్ట్ నైన్టీన్ డేస్ ముందర నుంచి ఇప్పటికి మూడు నెలల్లో కేవలం మన వీడియోస్ జనాలైతే పబ్లిక్ అయితే బాగా చూస్తున్నారు. అండ్ కేవలం మూడు నెలల్లో మనకి మన ఛానల్కి two thousand hours watch time వచ్చింది. ఇంకొక కొన్ని రోజుల్లో Monetisation అనేది మన ఛానల్కి ఎలిజిబిలిటీ అవుతాం. ఇంకొక టూ అవర్స్ ఆఫ్ అయ్యాం, ఆఫ్ ఉంది, మొత్తం ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే మనకి Monetisation అవుతుంది. ఎందుకంటే ఫోర్ థౌజండ్ అవర్స్ యూట్యూబ్ అనేది మామూలు టాస్క్ లేదు. థౌజండ్ సబ్స్క్రైబర్స్, నాలుగు వేల గంటల వాచ్ టైం ఉండాలి. మీరు ఎన్ని వీడియోలు పెడతారో అన్ని వీడియోలు కలిపి నాలుగు వేల hours watch time, thousand subscribers, మూడు వందల అరవై ఐదు రోజుల లోపల. అంటే ఇప్పటి నుంచి మూడు వందల అరవై ఐదు లోపల ముందుకు వెళ్ళండి, వెనక్కి వెనక్కి నుంచి ఇప్పటి వరకు మనం రీచ్ అయితే మనకి Monetisation అనేది ఎలిజిబుల్ అవుతుంది.
ఆ ఎలిజిబుల్ అయిన తర్వాత మనం Monetisation అప్లై చేసుకుంటే మనకి గూగుల్ నుంచి ఒక లెటర్ వస్తుంది. ఒక మనకి ఏటీఎం పిన్ కోడ్ ఎలా అట్లా సిక్స్ డిజిటల్ నెంబర్ ఒకటి వస్తుంది. ఆ నెంబర్ తీసుకుని మనం ఇక్కడ యాడ్సెన్స్ అప్లై చేసే కాడ ఇక్కడ కానీ ఎంటర్ చేస్తే మన ఛానల్ అనేది Monetisation అనేది అవుతుంది. Monetisation అంటే మనకి you Google వాడు యూట్యూబ్ వాళ్ళు కొలాబరేషన్ అయ్యి ఈ వీడియోలు వీడియోలు చేసే వాళ్ళకి డబ్బు ఇస్తాడనమాట, రెవెన్యూ. ఓకే, డాలర్ల ప్రకారంగా వస్తుంది. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మనకి ఇంకా కొన్ని రోజుల్లో Monetisation కి ఎలిజిబుల్ అవుతాం. కొద్దిగా అయితే సపోర్ట్ చేయండి, ఇంకా చాలా దగ్గరలో ఉన్నాం, ఇంకొక కొన్ని రోజులే మళ్ళీ మనకి రెవెన్యూ అనేది వస్తుంది. రెవెన్యూ ఎంత వస్తుంది, ఏంది వస్తుంది అని చెప్పి మనం ఎప్పుడైతే Monetisation కి ఎలిజిబుల్ అవుతామో ఆ వీడియో తెలియ ఆ వీడియోలో తెలియజేస్తాను. Thank you, thank you, thank you. Two thousand అవర్సే ఇంకా బ్యాలెన్స్. ఈ టూ థౌజండ్ అవర్స్ మనం కానీ అచీవ్ కానీ చేస్తే వన్ వీక్లో టూ థౌజండ్ అవర్స్ అయిన తర్వాత వన్ వీక్లో మనకి Monetisation కి ఎలిజిబుల్ వస్తుంది. ఎలిజిబుల్ చేసినాక మన గూగుల్ నుంచి ఒక లెటర్ వస్తుంది. ఆ తర్వాత మనకి దానిపైన వచ్చే వీడియోస్ పెడతా ఉంటే వాటికి రెవెన్యూ మనకి మన ఛానల్కి జనరేట్ అవుతుంది. ఇది నేను తెలియజేయాలనుకుంటున్నా. చా కానీ కొద్దిగా అయితే సపోర్టు మీ నుంచి కావాలి. ప్రతి ఒక్కరైతే సపోర్ట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thanks for watching. జై హింద్.